హరే కృష్ణ. ఇది మీ వెంకటపతి వాసుదేవదాస్ ఇస్కాన్ సంస్థ నుంచి మన గ్రామవాసులందరికీ స్వాగతం. ఈరోజు నుంచి మనము శ్రీల Prabhupada గురించి మొట్టమొదటిగా తెలుసుకుందాము. ఇస్కాన్ వ్యవస్థాపక ఆచార్యులు, ఒక గురువు గురించి. తర్వాత మనము ఈ పుస్తకం శ్రీకృష్ణుణ్ణి చేరే మార్గము వారు ఇచ్చిన గ్రంథాన్ని మనము మొదలు పెట్టబోతా ఉన్నాము. సో ముందుగా శ్రీల Prabhupada వారు మన భారతీయ దేశంలో బెంగాల్ ప్రదేశంలో వారు జన్మించారు 1896లో. వారు ఇస్కాన్ని 1966లో స్థాపించారు. అది కూడా వారి గురి ఆదేశానుసారము వారు పాశ్చాత్య దేశాల్లో ప్రచారం చేయమని ఆజ్ఞ చేయడం ద్వారా వారు అమెరికా వెళ్ళి అక్కడ భగవద్గీత, భాగవతము మరియు ముఖ్యంగా కృష్ణుడి యొక్క లీలలు అన్నీ కూడా అక్కడ పాశ్చాత్య దేశాలు చెప్పడం జరిగింది. అలా 10 సంవత్సరాల్లో వారు అక్కడ ప్రచారం చేసి తెల్ల జాతీయుల్లో కృష్ణ చైతన్య భావాన్ని మేలుకొలిపి అక్కడ ప్రపంచం మొత్తంలో 110 మందిరాలని నిర్మించడం జరిగింది 10 సంవత్సరాలలో. ఇలా శ్రీల Prabhupada వారు మనకి ఎన్నో భాషల్లో ఈ భగవద్గీత యథాతథం తెలుగులో మరియు ఇతరాతి భాషల్లో కూడా లభ్యమవుతూ ఉన్నాయి. అలాగే ఇస్కాన్ సంస్థ కూడా ఎన్నో పట్టణాల్లో మన భారతదేశంలో కూడా వెలిసి ఉన్నది. కాబట్టి ఇలా ఆచార్యుల యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడానికి కారణం ఏమిటంటే, మనము కృష్ణుడికి సంబంధించిన విషయాలు ఎప్పుడే కానీ ప్రామాణికమైన గురు పరంపర సాంప్రదాయం నుంచి విన్నప్పుడే దాంట్లో స్వచ్ఛమైన మరియు ఎటువంటి అపోహలు లేకుండా అది యాజ్ it ఈస్గా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ శ్రీల Prabhupada వారు బ్రహ్మ మధ్వ గౌడీయ సాంప్రదాయంలో వస్తారు. కాబట్టి ఇలా ప్రామాణికమైన వైష్ణవ సాంప్రదాయంలో మనము భగవద్గీత చదివితే మనం తప్పకుండా మనకి పూర్ణ జ్ఞానాన్ని మనకు లభిస్తుందని మనం తెలుసుకోవాలి. హరే కృష్ణ. ఇప్పుడు మనము శ్రీకృష్ణుని చేరే మార్గము చిన్న ఒక పేజీ చదువుకొని దాంట్లో ఉన్న విషయాలు మనం తెలుసుకుందాం. ఆనందానికి రాజమార్గం. మనలో ప్రతి ఒక్కరము ఆనందాన్ని వెతుకుతున్నాము. అయితే నిజమైన ఆనందం ఏమిటో మనకు తెలియదు. ఆనందం గురించి ఎన్నో ప్రకటనలు చేయడం కనిపించినా నిజానికి అతి కొద్ది మంది అనుభాగులనే మనము చూస్తున్నాము. నిజమైన ఆనందానికి వేదిక తాత్కాలిక విషయములకు అతీతంగా ఉన్నదనే మాట అతి కొద్ది మందికే తెలియడం దానికి కారణం. ఆ నిజమైన ఆనందం శ్రీకృష్ణుని ద్వారా అర్జునికి భగవద్గీతలో వర్ణింపబడింది.
ఆనందం సాధారణంగా మన ఇంద్రియాల ద్వారా అనుభూతి అవుతుంది. ఉదాహరణకు రాయికి ఇంద్రియాలు ఉండవు, అందుకే అది సుఖదుఖాలను అనుభూతి చేసుకోలేదు. వికసిత చైతన్యం కనిపించని చైతన్యం కంటే తీవ్రంగా సుఖదుఖాలను అనుభూతం చేసుకుంటుంది. చెట్లకు చైతన్యం ఉన్నది, కానీ అది వికసింపంచలేదు. చెట్లు అన్ని రకాల వాతావరణంలో సుదీర్ఘకాలం నిలబడి ఉన్నా దుఃఖాలను అనుభూతం చేసుకునే అవకాశమే లేదు. మనిషిని చెట్టులాగానే 3 రోజులు లేదా అంతకంటే తక్కువ సమయం నిలబడి ఉండమని అడిగితే దానిని అతడు ఓర్చుకోలేడు. సారాంశం ఏమిటంటే, చైతన్యం ఎంత మెట్టు ఎదిగిందో దానిని బట్టి ప్రతి జీవుడు సుఖాన్ని లేదా దుఃఖాన్ని అనుభూతం చేసుకుంటాడు. అయితే ఇవాళ మనం వింటా ఉన్నాము, మనందరం కూడా ఆనందం కోసం తపన పడుతున్న వాళ్ళమే. అలాగే మనకి ఎప్పుడూ ఆనందం ఉండాలనుకుంటాం, అది తరగకూడదు అనుకుంటాం. అలా మనకి పూర్ణ ఆనందము ఎక్కడుందో తెలియక ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మనకి ఆచార్యులు చెప్తా ఉన్నారు, కొంతమందికే ఈ యొక్క సీక్రెట్ రహస్యం తెలుస్తుంది, పూర్ణ ఆనందం ఎలా పొందాలో. అదే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధన చేశాడు, ఆ యొక్క రహస్యం ఏమిటో పూర్ణ ఆనందాన్ని పొందడం. సాధారణంగా మనము సుఖాన్ని పొందాలి అంటే భగవంతుడు ఇచ్చిన ఇంద్రియాల ద్వారా మనము పొందుతూ ఉంటాం. కాళ్ళు, చేతులు, ఇలా నోరు, కళ్ళు, వీటి ద్వారా మనము ఆ ప్రపంచాన్ని, ప్రకృతిని చూసి మనము ఆనందాన్ని పొందుతూ ఉంటాం. అయితే ఇక్కడ తెలుసుకుంటున్నది ఏమిటంటే, రాళ్ళు దాంట్లో ఎటువంటి చైతన్యం లేదు కాబట్టి అది సుఖ దుఃఖాలకు అతీతంగా ఉంటుంది. అదే చెట్టు దాంట్లో జీవం ఉన్నా అది సుఖాన్ని అనుభవించే విధంగా వికసించి ఉండదు. ఇలా మనకు ఆచార్యులు చెప్తా ఉన్నారు, సుఖదుఖాలు అనేటివన్నీ కూడా చైతన్యము ఎంతగా వృద్ధి చెందుతుందో ఒక శరీరంలో దాని ద్వారా సుఖదుఖాలు పెరుగుతూ ఉంటాయి. దీని అర్థం ఏమిటంటే, మనకి జంతువులు కూడా జీవరాశులు ఉన్నాయి, జీవాత్మనే. అయినా కూడా మనిషి జీవితంలోనే మనము చూస్తూ ఉంటాము, భగవంతుడిచ్చిన జ్ఞానశక్తి ద్వారా మనము అధికంగా సుఖాలను పొందే అవకాశం మనకు ఉంటుంది. ఇలా మనం తెలుసుకుంటున్నాం ఏమిటంటే, ఆత్మ మనిషి శరీరంలో ఉన్నప్పుడు అది సుఖాలు దుఃఖాలు అనేటివి ఇతర జీవుల కంటే కూడా ఎక్కువ మోతాదులో అనుభూతి చెందుతూ ఉంటుంది. సో వచ్చే రేపు మనము దీన్ని కంటిన్యూ చేసుకుందాము. హరే కృష్ణ.
వినేవాళ్ళందరూ
వినేవాళ్ళు మీరందరూ కూడా మీకు నచ్చితే మీరు లైక్ పెట్టండి.
Thumbs up.
Hare Krishna.